ఇప్పుడు మన గార్డెన్లోని విత్తనాలు ఎలా సేకరించుకోవాలి? ఎలా సేకరించ పెద్ద బ్రహ్మ విద్య ఏమీ లేదండి. మనం హార్వెస్ట్ చేసేటప్పుడు అక్కడ ఇక్కడ ఎక్కడో దగ్గర దాక్కుంటాయి ఇవి. ఆ దాక్కుండే మనకి తర్వాత మనకి విత్తనాలుగా బయటకు వస్తాయి. ఇలా చూడండి, ఇప్పుడు ఎలాగండి ఇలాగ హార్వెస్ట్ చేస్తానండి నేను. ఈ ఇరక చూడండి ఎంత ఇరకం దాక్కుంది ఇది. ఇలాగా దీన్ని మనం తీసేద్దాం. ఇది ఇలా ఇంత బాగా ఎండిపోయింది, ఇందులో పిక్క ఉంది. ఈ పిక్కలే మనకి ఉపయోగపడతాయి. చూడండి ఎలా దాక్కు, ఈ ఆకుల మధ్యలో ఇలా దాక్కుంది. ఇదిగోండి, ఇది ఇలాగా ఇదిగోండి, ఇదిగో ఇవి ఇలా విత్తనాలు ఉంచుకుంటాం. అలాగే ఇగో వంకాయ ఇలాగ ఇన్ని వచ్చాయి మనకి, ఇన్ని కాయలు వచ్చాయా. ఇవన్నీ ఏం చేస్తాం, ఇది ఒకరోజు బాగా పిక్కలు తీసి బాగా ఆరబెట్టుకొని ఓ బాక్స్లో పెట్టుకుంటాం. ఎప్పుడు మనకు అవసరం ఉంటుందో అప్పుడు మళ్ళీ విత్తనాలు మన గార్డెన్లోనే వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలాగే విత్తనాలు నేను సేకరించుకుంటానండి. చూడండి.